ఘనుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త పదహారు ముప్పై రెండు. యేసు ప్రభువు చెప్పిన మాట ఈ వాక్యంలో, తండ్రి నాతో ఉన్నాడు గనుక ఒంటరిగా లేను. నిజమే, యేసు ప్రభు దగ్గర ఉన్న శిష్యులు తనను విడిచి తనకు దూరమవుతారని, తనను ఒంటరిగా చేయగలుగుతారని ఎరిగిన దేవుడు, నేను ఒంటరివాడను కాదు, తండ్రి నాతో కూడా ఉంటున్నాడు ప్రభువు చెప్పినటువంటి మాట. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో ఎంతమంది మనతో ఉండినా ఒక్కొక్కసారి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి వారి నుండి మనము దూరం కావచ్చు, మన నుండి కూడా వారు దూరం కావచ్చు. అప్పుడు ఆ ఒంటరితనాన్ని భరించడం ఒక్కొక్కసారి మనకది కష్టమని అనిపించవచ్చు. అయినా ప్రభువు చెప్పిన మాట, అలా ఒంటరిగా మనం ఉన్నప్పటికీ కూడా నేను ఒంటరివాడను కాదు, నేను ఒంటరి దానిని కాదు, దేవుడు నాతో ఉంటున్నాడు అనే ధైర్యాన్ని కలిగి మనము ముందుకు వెళ్ళాలి. మన దేవుడు ఎప్పుడు మన ముందు, మన వెనుక, మన కుడి, మన ఎడమ దేవుడు ఆవరించి ఆయన మనకు భద్రత ఇచ్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనకు యోసేపు తెలుసు. తండ్రి ఉండిన చిన్నతనమే తల్లి తనువు చాలించిన అన్నలు మాత్రం యోసేపు మీద ద్వేషాన్ని పెట్టుకొని దూషించి కొట్టి అతని అమ్మివేసి చిట్ట చివరికి తనను ఒంటరివానిగా చేయగలిగారు. ఆ ఒంటరితనాన్ని యోసేపు ఎదుర్కొన్నప్పుడు తనలో ఉన్నటువంటి నీతిని తాను కాపాడుకున్నాడు. తను నమ్మినటువంటి దేవుణ్ణి తాను నమ్ముకోగలిగాడు. అందుకే యోసేపు యొక్క జీవితంలో తను ఒంటరిగా ఉండినా నేను ఒంటరివాడను కాదని, నేను నమ్మిన నా దేవుడు ఉంటున్నాడు అని ఎంతగానో నమ్మి శ్రమలలో భవిష్యత్తును నడిపించుకుంటూ రాగలిగాడు. ఆ మీదట ఏ దేవుడు తనతో ఉంటున్నాడని గ్రహించగలిగాడో ఆ దేవుడే ఆ దేశములో అవమానించబడినటువంటి స్థలములో దేవుడు తనకు రెట్టింపు ఘనతను ఇవ్వగలిగాడు. అంతేకాదు, యోసేపు ఆ యొక్క ఐగుప్తీకి గొప్ప అధిపతిగా కూడా కాగలిగాడు.
నీవు దేవుని యొక్క కుమార్తెవు, నువ్వు దేవుని కుమారుడవు. జీవితంలో కూడా మనమెందరితోనూ ఉంటాం, ఎందరో మనతో ఉంటారు. చివరి వరకు ఉంటారని నమ్మకాన్ని పెంచుకోగలుగుతాం. పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఒక్కొక్కసారి వారే మనను వదిలిపెట్టి దూరమై ఒంటరిగా చేసినప్పటికీ కూడా మన ధైర్యమేమిటి అంటే మనము నమ్ముకున్న దేవుడు మనతో ఉంటున్నాడు. ఆయన యుగ సమాప్తి వరకు సదాకాలం మనకు తోడుగా ఉంటున్నాడు అన్న విషయం మనము మరిచిపోకూడదు. బైబిల్ యొక్క వాక్యంలో చూడగలిగితే మోషే హోరేబు యొక్క పర్వతమందు ఒంటరివాడుగా ఉండి గొర్రెలు తాను మేపుతున్న సందర్భములో దేవుడే పొదలో నుండి మాట్లాడగలిగాడు. దేవుడు ఎప్పుడు తనతో మాట్లాడగలిగాడో ఆ మీదట మోషేను పిలవడం, ఐగుప్తీ దేశములో నుండి దేవుడు తన ప్రజలను విడిపించి తన చేతికి అప్పగించడం, ఇక తన సుదీర్ఘ ప్రయాణములో వాగ్దాన దేశాన్ని చేరుకోవడం. దేవుడు ఒంటరిగా ఉన్నప్పుడు మోషేని పిలిచిన తర్వాత అతనితో ఎంతమంది, తాను ఎంతమందితో ఉండగలిగాడు, ఎంతమంది తనతో ఉండగలిగాడో బైబిలే మనము చూడగలం. దేవుని నమ్ముకున్నటువంటి బిడల జీవితంలో ఆయన ఎప్పుడు కానీ మనల్ని ఒంటరిగా వదిలిపెట్టే దేవుడు కాదు. మన జీవితంలో మనం మనకెప్పుడూ తెలియదు, ఎంతోమందిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంతమందితో మనను కూడా దేవుడు ఏకం చేస్తాడు. నేను ఒంటరివాడను, ఒంటరిదానిని కాదని దేవుడే తాను నిర్ధారణ కూడా చేసి భవిష్యత్తును నడిపించగలుగుతాడు. దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా నీ జీవిత విధానం దేవుడి నీతో ఉన్నాడు అనేటువంటి ధైర్యంతో ముందుకు సాగిపోవాలి. ఆయనే తగిన సమయం వచ్చినప్పుడు మన అన్ని విధములు కూడా సంతోషపెట్టేటువంటి అద్భుతమైన కార్యాలు దేవుడు చేయగలుగుతాడు. ఈ విధంగా బైబిలు గ్రంథంలో మనం చూచినప్పుడు గిద్యోను కానీ, దావీదు కానీ, ఆ రోజుల్లో ఏలియా కానీ, దానియేలు కానీ, వీరందరినీ చూచినప్పుడు ఒక్కొక్కసారి అందరూ ఉండినా ఎవరూ లేనట్టుగా విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో వీరందరూ కూడా ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా వారి ధైర్యం దేవుడు మాతో ఉంటున్నాడు అని వారు ముందుకు దూసుకుని వెళ్ళగలిగారు.
అందుకే గిద్యోను జీవితంలో విజయం, దావీదు జీవితంలో విజయం, ఏలియా జీవితంలో విజయం, దానియేలు యొక్క జీవితంలో విజయం. ఎవరు ఎక్కడ తమతో లేరు అని, మాది ఒక ఒంటరితనమని తామెప్పుడు కూడా అనుకోలేదు. మేము నమ్మిన దేవుడు మాతో ఉంటున్నాడని వారందరూ కూడా విశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంచుకుంటూ రాగలిగారు. కాబట్టే దేవుడు వారందరినీ చేతికి తీసుకొని వారి ద్వారా గొప్ప కార్యాలు దేవుడు చేసి ఆయనే మహిమ పొందినట్లుగా మనము చూడగలం. ఈరోజు నువ్వు దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను ఒంటరిగా వదిలిపెట్టకుండా ఆయన నీకు జతగా ఉంటున్నాడని, ఆయన కూడా నిన్ను బలముగా వాడుకుంటాడని, నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండగలుగుతావని విశ్వాసం, ధైర్యం, నిరీక్షణ కలిగి ముందుకు సాగగలిగితే దేవుడే మనలను ఆయన నామ ఘనత నిమిత్తంగా మనను దేవుడు వాడుకోగలడు. ప్రార్థన. మంచి యేసయ్యా, మీకు వందనములు. ప్రభువా, మా ఒంటరితనములో మీరు ఉంటున్నారు. అందుకే ప్రభా మా ధైర్యం, భవిష్యత్తును నా తండ్రి మీతో జతగా నా తండ్రి ప్రభా ఉండడం ఎంతోమంది జీవితానికి అది మేలుకరం. మీ బిడ్డలు కూడా మీ మాటలు వినుచున్నప్పుడు జీవితంలో తాము కూడా తండ్రి మిమ్మల్ని జతగా పెట్టుకుని భవిష్యత్తు నడిపించుకునే కృపను మీరు చూపమని, ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.